హలో నమస్తే, journalist ynr. అధికార పార్టీలో అలజడి, అధికార పార్టీలో ఎమ్మెల్యేలకు సంబంధించిన మార్పు, ఎమ్మెల్యే స్థానాల్లో కొత్త అభ్యర్థులు, టిక్కెట్లు, షఫ్లింగు, గొడవ, ఈ ఎక్సర్సైజ్ చాలా సీరియస్గా జరుగుతోంది. చాలా సీరియస్గా ఎక్సర్సైజ్ జరుగుతోంది. ఈ సీరియస్ ఎక్సర్సైజ్ ఇంత ముందుగా అధికార పార్టీ మొదలుపెట్టడం వెనుక రీజన్ ఏంటి? నిజానికి అధికార పార్టీ వ్యవహారాన్ని ఎన్నికలకు నెల రెండు నెలల ముందు వరకు కొంత ప్రొలాంగ్ చేస్తూ, ఎవరికైతే టిక్కెట్లు ఇవ్వలేదో వాళ్ళని బుజ్జగిస్తూ, వాళ్ళని దారికి తెస్తూ, వాళ్ళకి విషయం ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ తర్వాత డెసిషన్ తీసుకోవాలని భావిస్తూ వచ్చినప్పటికీ ఇంత ఇమీడియట్గా మూడు నెలల ముందుగానే, నాలుగు నెలల ముందుగానే, ఆయన ఫిబ్రవరిలోనే నోటి షెడ్యూల్ వస్తుంది అంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అదే సమయంలో మూడు నెలల ముందుగానే అభ్యర్థులకు సంబంధించిన అంశంపైన క్లారిటీ ఇవ్వటం, అభ్యర్థులు ఎవరో ప్రకటించేసేయడం, దీనికి సంబంధించిన పనిని ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది అనే దానికి మన దగ్గర ఉన్న సమాచారం, కొన్ని జిల్లాల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అధికార వైసీపీ ఎమ్మెల్యేలతో టచ్లోకి వెళ్ళారు. అధికార వైసీపీ ఎమ్మెల్యేలను మా పార్టీలోకి రండి అని ఇన్వైట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ ఈ విషయాన్ని తెలిసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఆ క్లారిటీ ఇచ్చేసేయాలి, ఎవరు పోటీ చేయబోతున్నారు మన వైపు నుంచి, ఎవరికి మనం టికెట్లు ఇవ్వట్లేదు అనేది ఇమీడియట్గా క్లారిటీ ఇచ్చేయాలని ఒక డెసిషన్ తీసుకుంది. ఎందుకు తీసుకుంది ఈ డెసిషను? ఇవ్వకపోతే ఏమవుతుంది? ఇప్పుడు అనౌన్స్ చేయకపోతే ఏం జరుగుతుంది? అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు పార్టీ మారకుండా ఉంటారా అనే దాని దగ్గర ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జరుగుతున్న ప్రయత్నం, జరుగుతున్న ఎక్సర్సైజ్ ఏంటి అంటే, అధికార పార్టీ నుంచి టికెట్ వస్తుందో లేదో అనే అనుమానంతో ఇప్పుడే పది మందో పదిహేను మందో ఇరవై మందో ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఇబ్బంది. కాబట్టి వాళ్ళకి మనం టికెట్లు ఇవ్వలేదని చెప్తే, మనం టికెట్లు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్తారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిలీఫ్. గతంలో నలుగురు ఎమ్మెల్యేలు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఉండవల్లి శ్రీదేవి గారు కావచ్చు, వీళ్ళ నలుగురికి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా, రేపు ఓటేయాలనుకుంటున్న సందర్భంగా కూడా ముఖ్యమంత్రి వైపు నుంచి వచ్చిన సమాధానం వచ్చే ఎన్నికల్లో మీకు టికెట్లు లేదు అని. వాళ్ళకి అనుమానం వచ్చింది, అడిగారు టికెట్ అని, టికెట్ లేదు అని చెప్పారు. సో వాళ్ళు పోయి తెలుగుదేశం పార్టీకి ఓటేశారు అనేది ప్రచారం. సో ఓటేశారనే అనుమానంతో వైసీపీ వాళ్ళు సస్పెండ్ చేసింది. తర్వాత వాళ్ళు వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు అఫీషియల్గా. సో ఇప్పుడు చూడడానికి ఈ పర్టికులర్ ఇష్యూలో ఏం కనపడుతుందంటే, వైసీపీ వాళ్ళకి టికెట్ లేవని చెప్పింది కాబట్టి, వైసీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా వాళ్ళు ఓటేశారు కాబట్టి, వైసీపీ వాళ్ళని బహిష్కరించింది కాబట్టి వాళ్ళు పార్టీ వదిలేసి వెళ్ళిపోయారు. వైసీపీ వదిలించుకుంది తప్ప tdp తెచ్చుకోలేదు, tdp ఇన్వైట్ చేయలేదు అనేది మెసేజ్. సేమ్ ఇక్కడ ఎమ్మెల్యేలకు సంబంధించిన ఇష్యూలో కూడా పార్టీలో టికెట్ రాదేమోనని భావించి గోడ దూకటానికి రెడీ అయిపోయిన ఎమ్మెల్యేలకు సంబంధించిన సమాచారం వైసీపీ అధిష్టానం దగ్గర ఉంది. ఆ సమాచారం మేరకు ఇక వాళ్ళ నాలుగు రోజులు ఆపి టికెట్ రాదేమో అనే విషయం వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోయి వాళ్ళు మనం టికెట్లు అనౌన్స్ చేయడానికి ముందే పార్టీ మారిపోతే అది రాజకీయంగా ఇబ్బంది కాబట్టి ఎవరికి ఇస్తున్నామో ఎవరికి ఇవ్వట్లేదు ఇప్పుడే తేల్చేద్దాం.
టికెట్లు రాని వాళ్ళని కన్విన్స్ చేద్దాం, కలుపుకుపోదాం, ఉంటే ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. సో వెళ్ళిపోయిన సందర్భంలో వాళ్ళు మనం మనం రిజెక్ట్ చేస్తే వెళ్ళిపోయారు అన్నట్టు ఉండాలి తప్ప మనల్ని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అన్నట్టు ఉండకూడదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. ఇది కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరగాలనుకుంటుంది. దానికోసం ఈ ఎక్సర్సైజ్ మొదలుపెట్టింది. మనకున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం, ఈ మాట ఇప్పటివరకు బయట ఎక్కడ మీరు వినుండరు, నాకున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం రాయలసీమలోని ఓ జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఓ మాజీ tdp ఎమ్మెల్సీ ద్వారా తెలుగుదేశం పార్టీలో చేరడానికి రెడీ అయిపోయారు. తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ సమాచారం అధికార పార్టీకి వచ్చింది. ఈ సమాచారం అధికార పార్టీకి వచ్చిన తర్వాత ఆ జిల్లాలో ఓ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు అరెస్ట్ జరిగింది. ఆ నాయకుడు అరెస్టుకి రకరకాల కారణాలు బయట ఉన్నప్పటికీ ఆ నాయకుడి అరెస్టు వెనక ఉన్న అసలు రీజన్ వాళ్ళని వైసీపీ ఎమ్మెల్యేలు కొంతమందిని tdp లో జాయిన్ చేయించడానికి సంబంధించి అతను చేస్తున్న ప్రయత్నం. సో అక్కడి నుంచి తీగ లాగుతూ పోతే ఇంకా చాలా చోట్ల చాలా చాలా విషయాలు వైసీపీ నాయకత్వం దృష్టికి వచ్చిన తర్వాత ఈ డెసిషన్ తీసుకున్నారు, ఇంత ఇమీడియట్గా మార్చాలని డెసిషన్ తీసుకున్నారని మనకు అందుతున్న సమాచారం. నిజానికి గత నెల ఇరవై ఆరునే లిస్ట్ మొదటి లిస్ట్ రాబోతుంది అంటూ మనకున్న సమాచారంతో అప్పుడు చెప్పడం జరిగింది నేను మీకు. బట్ రకరకాల కారణాలతో రకరకాల ఈక్వేషన్తో ఆ లిస్టు పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. నారా లోకేష్కు సంబంధించిన యువగళం పాదయాత్ర ముగింపు సభ జరుగుతున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన షఫ్లింగ్ అభ్యర్థుల జాబితా రాబోతోంది. సో పక్క వల్ల సభ జరుగుతుంటుంది, ఇంకో పక్క ఇక్కడ అభ్యర్థుల మార్పుకు సంబంధించిన అంశంపై క్లారిటీ రాబోతోంది, దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ జరుగుతుంది. సో గోడ దూకబోయిన ఎమ్మెల్యేలకు సంబంధించిన సమాచారం ఆధారంగా వైసీపీ చేస్తున్న ఎక్సర్సైజ్ ఇది. వెళ్తున్న వాళ్ళు మేము రిజెక్ట్ చేస్తే వెళ్ళారు తప్ప మమ్మల్ని కాదని వెళ్ళలేదు అని మెసేజ్ ఇవ్వాలని వైసీపీ అనుకుంటుంది. దానిలో భాగంగా జరుగుతున్న కసరత్తు ఇది. పార్టీ ఓకే, ప్రభుత్వం ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఓకే, కానీ ఎమ్మెల్యే not okay అని ఎక్కడైతే సర్వేలో వస్తుందో వాళ్ళని మార్చాలని పైన మొదటి విడతగా దృష్టిలో పెట్టి దృష్టి పెట్టారు. దానిలో భాగంగానే జరుగుతున్న ఎక్సర్సైజ్గా ఇది కనపడుతోంది. అయితే tdp కూడా తమ దగ్గరికి చేర్చుకోవడానికి ప్రయత్నాలు పక్క చేస్తూనే వాళ్ళంతా వస్తే మన టిక్కెట్లు పోతాయేమోనని ఆందోళనలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులను కన్విన్స్ చేసే ప్రయత్నం, వాళ్లకు వాళ్ళని కన్సోల్ చేసే ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే tdp అధినేత chandrababu నాయుడు గారు కొద్ది రోజుల క్రితం వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళందరినీ మేము చేర్చుకోం, అందరికీ మేము అవకాశాలు ఇవ్వబోం అంటూ మాట్లాడారు. ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో నియోజకవర్గంలో ప్రజలతో మాట్లాడి అక్కడ కార్యకర్తలతో మాట్లాడిస్తాను అంటూ చెప్పారు. ఐవీఆర్ఎస్ సంథింగ్ ఏదో టెక్నాలజీ ద్వారా అక్కడ అభ్యర్థిని గుర్తిస్తామని చెప్పారు. సో రేపు పొద్దున వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకు టికెట్ ఇవ్వాల్సి వస్తే కూడా వాళ్ళు అక్కడ నుంచి వచ్చారు కాబట్టి మేము టికెట్ ఇవ్వలేదు, అక్కడ కార్యకర్తలు నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళంతా చెప్పారు కాబట్టి టికెట్ ఇస్తున్నాం అనే ఒక ఇంప్రెషను, ఆ రకమైన ప్రయత్నం చేయాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీలో కనపడుతున్నట్టుగా అర్థం చేసుకోవాలి. సో గోడ దూకుతారనే భయంతో వైసీపీలో జరుగుతున్న ఎక్సర్సైజ్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. Thank you.